Hi friends, welcome to my channel. ఈరోజు బెల్లంతో బ్రెడ్ హల్వా తయారీ విధానాన్ని చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, బెల్లం, నెయ్యి, జీడిపప్పు, ఒక గ్లాస్ పాలు. ఒక బాండి తీసుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పులు దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే బ్రెడ్ మొత్తం వేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు బెల్లం పాకం తయారీ. ఒక గిన్నెలో బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దాన్ని తీగ పాకం వచ్చే వరకు కాగబెట్టుకోవాలి. ఈలోపు మనం బ్రెడ్ మొత్తం కూడా ఎర్రగా అయ్యేదాకా వేయించుకుంటూ చూడాలి. వేగిపోయిందండి. ఇప్పుడు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. ఈ బెల్లం పాకం మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం తీసుకువెళ్ళి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్లో వేసేసుకోవడమే. ఇప్పుడు బెల్లం పాకం మొత్తాన్ని కూడా ఆ బ్రెడ్లో వేసుకోవాలి. మొత్తం మునిగి బాగా బాగా నానాలండి. కొంతసేపు వరకు కలియ తిప్పాలి. వీటిని బాగా తిప్పి బాగా మెత్తగా బ్రెడ్ మొత్తం మెత్తగా అయ్యే వరకు వాటిని తిప్పుతూ ఉండాలి. ఇందులోనే కొంచెం మనం యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. కొంచెం బ్రెడ్ మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉంచి ఇప్పుడు బెల్లం పాకం మొత్తం బ్రెడ్కి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. చిన్న మంట మీద చేయాలండి ఇదంతా కూడా. యాలకుల పొడి వేసేసి ఒకసారి తిప్పుకోవాలి. ఇలా కొంచెం బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ పాలు పోసుకొని కొంతసేపు ఒక 5 మినిట్స్ స్లోగా ఫ్లేమ్ పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇక్కడ కొంచెం మెత్తగా అయిపోతుంది బ్రెడ్ మొత్తం కూడా. కొంచెం నెయ్యి వేసుకొని బాగా తిప్పాలి. ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్ తక్కువ పడుతుందండి. బెల్లంతో చేయడం వల్ల మనకు ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇప్పుడు ఈ బ్రెడ్ హల్వాని తినచ్చు. ఇంకా ఫైనల్గా జీడిపప్పులు అన్నీ వేసి గార్నిష్ చేసి.